తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీశ్రీశ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామానికి చెందిన పంట్రంగం శ్రీనివాసులు, కుసుమ, చిరంజీవి మునేంద్ర ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్న ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా దాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ సందర్భంగా శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరు దాతలుగా మారి అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకారం అందించాలని కోరారు. 2021 నుంచి జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు అల్లం రమణయ్య తెలిపారు. కార్యక్రమంలో గిరిధర్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి, శరవణన బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, ఇప్పలపల్లి కృష్ణయ్య, ఆలయ పూజారి కుమార్ పాల్గొన్నారు.
ఘనంగా జరుగుతూ ఉంది. ఈనాడు దాతలు దుగరాజపట్నం వాస్తవ్యులు శ్రీయుతులు వెంకటేశ్వర్లు గారు, కుమారుడు మునేంద్ర వీరి యొక్క దాతృత్వంతో భోజనం ఉంది. ఎవ్వరు ముట్టుకోబడ్డా కోసుకోబడ్డా ప్రతి ఒక్కరు ముందే వెనక్కి వెళ్ళిపోవాలి.
జరుగు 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 బాబు, నా జరగమ్మా జరగ. కొద్ది కొద్దిగా అమ్మా.
రైస్ కొద్ది కొద్దిగా మళ్ళీ
జై కోటమ్మ తల్లి, జై కోట.
నీకెందుకు ఇంట్లో పెడతా. ఇంకొకటి తీసుకోమా.
ఉండండి.
మీరు కూడా నిలబడుకున్నాను.
కోటపట్టణంలో వెలసి ఉన్నటువంటి చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి సరాసరిగా 4 సంవత్సరాల నుంచి ఈ మహాప్రసాద కార్యక్రమం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమం తలపెట్టాలన్నా ఒక అదృష్టం కావాలి. ఎందుకంటే ఎంత డబ్బున్నా, ఎంత బంగారున్నా, ఎన్ని బిల్డింగ్లున్నా తృప్తి లేనట్టు ఈ జీవితానికి పొట్ట నిండా అంత అన్నం పెడితే వచ్చేటువంటి పుణ్యం ఈ ప్రపంచం ఎక్కడ దొరకదన్నమాట. అందువల్ల ప్రతి దాత, ప్రతి ఇంటి వారు దాతలయ్యి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ, అందులో ఇంకో ముఖ్యమైన విషయం, గ్రామ దేవతను సంతోషంగా పెడితే ఆ కుటుంబాలన్నీ కూడా ఆనందంగా వెళ్ళి విరుస్తాయని చెప్పేసి మన చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన చెప్తూనే ఉంటాడు. ఎందువల్ల అంటే మనం ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి. ఆ గ్రామ దేవతల విషయాలు తెలుసుకొని నిజంగా చూడండి, ఈరోజు ఈనాటి దాతలు దుగరాజపట్నం వాస్తవ్యులు శ్రీయుతులు పంట్రంగం శ్రీనివాసులు గారు, వాళ్ళ శ్రీమతి కుసుమా గారు, వాళ్ళ అబ్బాయి మునేంద్ర గారు, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ మహాప్రసాదాన్ని స్వీకరించారు. కావున అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ.